రమణుడు పిలిచి నీరావే, రమణుడు పిలిచి నీరావే చెలియ నీవు తమకమే వలెగాక తరుణులకు. రమణుడు పిలిచి నీరావే చెలియ నీవు తమకమే వలెగాక తరుణులకు. రమణుడు పిలిచి రావే. తలపు కొలది మంచితనమే, తలపు కొలది మంచితనమే వలెగాక చలపాదితనమేల సరసులకు. తలపు కొలది మంచితనమే వలెగాక చలపాదితనమేల సరసులకు. వెలలేని మాటల వినయమే వలెగాక, వెలలేని మాటల వినయమే వలెగాక సొలపు వెంగములేల సుగుణలకు. వెలలేని మాటల వినయమే వలెగాక సొలపు వెంగములేల సుగుణలకు. రమణుడు పిలిచి నీరావే చెలియ నీవు తమకమివలెగాక తరుణులకు. రమణుడు పిలిచి నీరావే. ఏ.
నయగారితనమున నవ్వు నవ్వవలెగాక రయమున దాగనేల రసికులకు. నయగారితనమున నవ్వు నవ్వవలెగాక రయమున దాగనేల రసికులకు. నియతి నన్నేలినాడు నేడు శ్రీ వెంకటేశుడు, నియతి నన్నేలినాడు నేడు శ్రీ వెంకటేశుడు. క్రియతో వేసర నేల కిమ్ముల దేవుళ్లకు. నియతి నన్నేలినాడు నేడు శ్రీ వెంకటేశుడు, క్రియతో వేసర నేల కిమ్ముల దేవుళ్లకు. రమణుడు పిలిచిని రావే చెలియ నీవు తమకమివలెగాక తరుణులకు. రమణుడు పిలిచిని రావే చెలియ నీవు తమకమివలెగాక తరుణులకు. రమణుడు పిలిచిని రావే.
నా పేరు సత్యమాధవి అండి. నేను పాడబోయే అన్నమయ్య సంకీర్తన కలిగే మాకు నిధి కైవల్యం.
కలిగే మాకు నిధి కైవల్యం, కలిగే మాకు నిధి కైవల్యం, కలకాలం హరి కథా శ్రవణం. కలిగే మాకు నిధి కైవల్యం, కలకాలం హరి కథా శ్రవణం. కలిగే మాకు నిధి కైవల్యం. పాప పమ పగ గ గ మరి స నీ నిద నీ నిద సా ని రి స గ గ మరి స సా ని రి స ని ద స సా ని ప ని ప మ ప మ గ మరి స. అచంచమద్భుతమానందం ప్రచురం దివ్యం పావనం నిని పని పమ పగమనిదనీస సుచరిత్రం శృతిశోభితం అచలం ఇదివో హరికీర్తనం కలిగే మాకు నిధి కైవల్యం. పాప పమ పగ గ గ మరి స నీ నిద నీ నిద సా ని రి స గ గ మ రి స సా ని రి స ని ద స సా ని ప ని ప మ ప మ గ మ రి స నిరతం నిత్యం నిఖిల శుభకరం దురితహరం భవదూరం పరమమంగళం భావాతీతం కరివదదం నిజ కైంకర్యం కలిగే మాకు నిధి కైవల్యం కలకాలం హరి కథా శ్రవణం కలిగే మాకు నిధి కైవల్యం. పాప పమ పగ గ గ మరి స నీ నిద నీ నిద సా ని రి స గ గ మ రి స సా ని రి స ని ద స సా ని ప ని ప మ ప మ గ మ రి స సులభం సుఖరం శోకనాశనం ఫలదం లలితం భయహరణం ఫలితం శ్రీ వెంకటపతి శరణం కలిగే మాకు నిధి కైవల్యం కలకాలం హరి కదా శ్రవణం కలిగే మాకు నిధి కైవల్యం కలిగే మాకు నిధి కైవల్యం కలిగే మాకు నిధి కైవల్యం.
శ్రావణ బహుళాష్టమి సవరేత్రి కాడను శ్రీ విభుడు దయించే చెలులాల వినరే, చెలులాల వినరే. శ్రావణ బహుళాష్టమి సవరే త్రికాడను శ్రీ విభుడు దయించే చెలులాల వినరే, చెలులాల వినరే. శ్రావణ బహుళాష్టమి సవరే త్రికాడను శ్రీ విభుడు దయించే చెలులాల వినరే, చెలులాల వినరే. అసురుల శిక్షించ అమరుల రక్షించ వసుధ భారమెల్ల నివారింపను. అసురుల శిక్షించ అమరుల రక్షించ వసుధ భారమెల్ల నివారింపను. వసుదేవునికి నీ దేవకి దేవికి నీ అసదృశమగు కృష్ణుడు అవతారమందెను. వసుదేవునికి నీ దేవకి దేవికి నీ అసదృశమగు కృష్ణుడు అవతారమందెను. శ్రావణ బహుళాష్టమి సవరే త్రికాడను శ్రీ విభుడు దయించే చెలులాల వినరే, చెలులాల వినరే. పాండవుల మనుపగా పదారు వేల పెండ్లాడగా నిండి శ్రీ వెంకటాద్రిపై నిలుచుండగా. పాండవుల మనుపగా పదారు వేల పెండ్లాడగా నిండి శ్రీ వెంకటాద్రిపై నిలుచుండగా. అండ అలమేల్ మంగానకునగా గలించగా దండియుండ కృష్ణుడు తగనుతికెక్కేను. అండ అలమేల్ మంగానకునగా గలించగా దండియుండ కృష్ణుడు తగనుతికెక్కేను. శ్రావణ బహుళాష్టమి సవరే త్రికాడను శ్రీ విభుడు దయించే చెలులాల వినరే, చెలులాల వినరే. శ్రావణ బహుళాష్టమి సవరే త్రికాడను శ్రీ విభుడు దయించే చెలులాల వినరే, చెలులాల వినరే, చెలులాల వినరే, చెలులాల వినరే, చెలులాల వినరే, చెలులాల వినరే.
నగవులు నిజమని నమ్మేదా, ఒకినడి ఆశలు వద్దనవే. నగవులు నిజమని నమ్మేదా, ఒకినడి ఆశలు వద్దనవే. నగవులు నిజమని నమ్మేదా. తుల్లిటి కర్మము దొంతులనుండగా చెల్లబోయిక చేసేదా. తుల్లిటి కర్మము దొంతులనుండగా చెల్లబోయిక చేసేదా. ఎల్లలోకములు ఏలేటి దేవుడా, ఎల్లలోకములు ఏలేటి దేవుడా, ఉల్లనొల్లనిక వద్దనవే. ఎల్లలోకములు ఏలేటి దేవుడా, ఉల్లనొల్లనిక వద్దనవే. నగవులు నిజమని నమ్మేదా, ఒగినడి ఆశలు వద్దనవే. నగవులు నిజమని నమ్మేదా. నళినీ నామము నాలుకనుండగా తలకుని తరము తడవేదా. నళినీ నామము నాలుకనుండగా తలకుని తరము తడవేదా. బలు శ్రీ వెంకటపతి నిను కొలిచి, బలు శ్రీ వెంకటపతి నిను కొలిచి, ఒలుకు చెంచలము లొద్దనవే.
బలు శ్రీ వెంకటపతి నిను కొలిచి ఒలుకు చెంచలము లొద్దనవే. నగవులు నిజమని నమ్మేదా ఒగినడి ఆశలు బొద్దనవే. నగవులు నిజమని నమ్మేదా. ఆ ఆ ఆ.